హలో అండి, జై శ్రీకృష్ణ. నా పేరు రజని. ఈరోజు కటోరీ బ్లౌజ్ చూద్దాము. థర్టీ ఫోర్ చెస్ట్ లెంత్ వచ్చేసి thirteen and half plus one inch కలుపుకున్నాము కుట్టు కోసము, fourteen and half. Chest thirty four ఉండి థర్టీ ఫోర్కి నాలుగు భాగాలు చేస్తే ఎయిట్ అండ్ హాఫ్ అవుతుంది. టూ ఇంచెస్ మన మార్జిన్ కోసం తీసుకున్నాము. పదిన్నర వెస్ట్ థర్టీ, థర్టీని నాలుగు భాగాలు చేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. మీరు టేప్ పట్టి టేప్తోనే కొలిస్తే మనకు అర్థమవుతుంది.
Measurement tape.
Thirty థర్టీలో హాఫ్ ఫిఫ్టీన్, ఫిఫ్టీన్లో హాఫ్ తీసుకోవాలి. Seven and half, seven and half వచ్చింది కదా. సెవెన్ అండ్ హాఫ్కి మనము హాఫ్ ఇంచు వన్ ఇంచ్ ఏమో టక్స్ కోసము plus two inches extra margin కోసం తీసుకుంటే మనకు ఇక్కడ పదిన్నర వచ్చేస్తుంది. అంటే ఎప్పుడైనా కూడా వెస్ట్కి మనము త్రీ ఇంచెస్ కలుపుకుంటే సరిపోతుంది. టెన్ అండ్ హాఫ్ వచ్చింది ఇక్కడ. షోల్డరు నేను బాడీ మెజర్స్ తీసుకున్నాను, ఫిఫ్టీన్ వచ్చింది. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్లో సగము seven and half, seven and హాఫ్కి మనము మైనస్ టూ చేసుకోవాలి. ఇది నార్మల్ నెక్ కాబట్టి. అదే మనము బోట్ నెక్ అయితే సెవెన్ అండ్ హాఫ్ అట్లానే ఉంచుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్కి టూ మైనస్ చేస్తే ఫైవ్ అండ్ హాఫ్ అవుతుంది షోల్డర్. ఆర్మ్ రౌండ్ ఎయిట్ వచ్చిందండి. ఇంకా arm length arm hole length వచ్చేసి సిక్స్ ఇంచెస్. ఇది నేను కటింగ్లో చెప్తా మీకు. Front neck six inches, back neck four inches, sleeve length ten and half inch, sleeve fitting వచ్చేసి సిక్స్కి మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాము, ఎయిట్ ఇంచెస్ అవుతుంది. టక్స్ లెంత్ వచ్చేసి టెన్ ఉందండి, టెన్ ఉంది. మనము పైన కుట్టుకు వెళ్ళిపోతుంది కాబట్టి half inch ten and half అవుతుంది. ఇంకా కటోరీ సైజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్. ఇప్పుడు మీకు ఫస్ట్ backpart చెప్తాను. ఫిఫ్టీన్ ఉంది చూడండి. కస్టమర్ మనకి హాఫ్ ఇంచ్ లెంత్ పెట్టమన్నారు కాబట్టి నేను ఫార్టీన్ ఉంది, fourteen plus one inch fifteen inch తీసుకున్నాను.
షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ అన్నాను కదా, ఫైవ్ అండ్ హాఫ్ ఇది టూ ఇంచెస్ నెక్ కోసము and three and half inch shoulder. ఇక్కడ మనకు ఒకవేళ పైపింగ్ కావాలి అంటే మనం ఎట్లా ఉందో అట్లానే ఉంచుకుంటాం కాబట్టి రెండు పావు పెట్టుకోండి. ఒకవేళ మనము పంపకం వేసేది ఉంటుంది కదా ఆ సిలాయి, అట్లా అయితేనేమో రెండు పెట్టుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి రెండు పెట్టుకుంటే సరిపోతుంది. రెండు పావు పెట్టుకుంటే మళ్ళీ డీప్ అవుతుంది. భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇక్కడ తక్కువ తీసుకోవాలి మనము. ఒకవేళ షేప్లో అక్కడ ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది, భుజాలు జారే ప్రాబ్లం అస్సలు రాదు. ఇంకా ఇక్కడ షోల్డర్ సిక్స్ తీసుకున్నాను, ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. అదే ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ ఉందా లేదా చూసుకొని మార్క్ పెట్టుకొని తర్వాత లెంత్ తీసుకోవాలి సిక్స్ ఇంచెస్. తర్వాత chest chest eight and half ఉంది కదా, eight and half plus two inches margin కోసము. ఇంకా షేప్ కోసము ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటాను, వన్ అండ్ హాఫ్. దీన్ని మనము మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా మనకి ఆర్మ్ రౌండ్ ఎయిట్ ఉంది కాబట్టి ఇది ఎయిట్ వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. మనము ఈ ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ అస్సలు చేయొద్దు. మనం మార్క్ మనం కుట్టు వేసుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ కింద నుంచి వేసుకుంటాం కదా ఇక్కడ నుంచి, అందువల్ల ఇక్కడ నుంచే కొలుచుకోవాలి. చూసారా, ఎయిట్ వచ్చింది. ఇది ఇప్పుడు కరెక్ట్ అనమాట. ఇంకా వేస్ట్ వచ్చేసి థర్టీ కదా, థర్టీ అయితే సెవెన్ అండ్ హాఫ్ నాలుగు భాగాలు చేసుకుంటే వచ్చింది కదా. Seven and half one inch మనం ఈ టక్స్ కోసము, టూ ఇంచెస్ మార్జిన్ కోసం. ఇక్కడ ఎంత తీసుకున్నామో అక్కడ అంత తీసుకున్నాము. ఇంకా టక్స్కి వచ్చేసి ఎట్లా తీసుకోవాలంటే ఇక్కడ మనము టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది కదా, అది వదిలేసి ఈ ఎయిట్ అండ్ హాఫ్ని సగానికి మర్చుకోవాలి.
ఇప్పుడు నాలుగు పావుకి మార్క్ పెట్టుకోవాలండి. ఇక్కడ లెంత్ వచ్చేసి మనము ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఇంకా కిందికి ఇటువైపు మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దాన్ని ఇందులో అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇక్కడ నుంచి ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ తీసుకోవాలి.
ఇటు.
ఇప్పుడు మన backpart అయితే పూర్తయిందండి.